బాపట్ల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని విజయలక్ష్మీపురం ప్రాంతం మత్స్యకారులు సముద్రానికి వెళ్లే కాల్వను రియల్ ఎస్టేట్ వాళ్లు కబ్జా చేశారంటూ ఆందోళన చేపట్టారు. దీంతో ఘటనా స్థలానికి బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు చేరుకుని మత్స్యకారులకు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు. విజయలక్ష్మీపురంకు చెందిన మత్స్యకారులు ఈ కాల్వ నుంచే సముద్రం లోపలికి వేటకు వెళ్లేవారని డీఎస్పీ తెలిపారు. ఈ మధ్యకాలంలో ఎవరో గుర్తు తెలియని రియల్ ఎస్టేట్ వాళ్లు కాల్వని రాళ్లతో పూడ్చే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిసిందన్నారు. దీనిపై ఆర్డీఓకి సమాచారం తెలిపి చట్ట ప్రకారం వెళ్తామని డీఎస్పీ తెలిపారు.
ప్రభుత్వాన్ని అడగకుండా ఎందుకు వేసాడు?
మత్స్యకారుల జీవనాధారాన్ని ఉపాధి ధ్వంసం చేసే విధంగా రాళ్ళేసాడు బుర్రా.
మీరు పొద్దున మాట్లాడిన ప్రకారం మా బోట్లు వెళ్ళడానికి మార్గం లేదు, రాళ్ళు తీపిమన్నారు. నేను మిషన్ తెప్పించాను. మేము మాట్లాడాను, కలెక్టర్ గారితో మాట్లాడి ఎంక్వైరీ కమిషన్ వేశారు, చీరాల ఆర్టీఓ, బాపట్ల ఆర్టీఓ అని. మీ ఓళ్ళలో తిరిగి మీ బాధలు విని ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్, పట్టా ల్యాండ్ ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటారు. పాతది గతంలో ఎలా ఉందో ఏం చేస్తారో దాని తర్వాత నిర్ణయం. బాపట్ల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ విజయలక్ష్మీపురం ఈ ప్రాంత మత్స్యకారులంతా కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు వేట కోసం సముద్రంలోకి వెళ్ళేటువంటి కాలువని గత 4-5 రోజుల నుంచి రాళ్లతోటి పూడ్చుతున్నారని, వాళ్ళ జీవనం దెబ్బతిందని, దాని మీద మాకు న్యాయం చేయాలని వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. దీనిపై ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేకుండా కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు 145 ప్రొసీడింగ్స్ ఇష్యూ చేయడం జరిగింది. సో దీంట్లో ఇప్పుడు వీళ్ళందరూ కోరుకునేది ఏంటంటే, గతంలో మాకు కాలువ ఎలా ఉండేదో మా బోట్లు వెళ్ళటానికి ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. అవి నేను ఉన్నతాధికారులతో మాట్లాడి వారికి ఆ ఏర్పాట్లు చేయడానికి సహకరిస్తామని తెలియపరుస్తున్నాను.